యూకేలో వన్ ఇయర్ మాస్టర్స్ నో ఐ ఎల్టిఎస్ రిక్వైర్డ్ అప్ టూ ఫైవ్ ఇయర్స్ వీసా హై వీసా సక్సెస్ రేట్ అందండి సూర్య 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 కోసమే చూశాను అండ్ స్క్రిప్ట్ కూడా బాగానే ఉంది సూర్య యాక్షన్ అయితే అసలు చాలా బాగుంది అసలు ఎంత బాగా చాలా బాగా చేశాడనమాట సూర్య ఎవర్ హ్యాండ్సమ్ ఎప్పుడైనా బాగుంటాడు ఫస్ట్ హాఫ్ డ్యూయల్ రోల్ కాబట్టి బోధ్ క్యారెక్టర్స్ చాలా బాగా చేశాడు అండ్ బోత్ లుక్స్ చాలా బాగున్నాయి క్లైమాక్స్ సెకండ్ హాఫ్ చాలా బాగుంది కార్తీ కార్తీ చాలా బాగా క్లైమాక్స్ ఫినిష్ చేశాడు అండ్ సూర్య యాక్టింగ్ అయితే అసలు అవుట్ ఆఫ్ ది వరల్డ్ చాలా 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 బాగుంది ఓకే బాగుంది పవర్ఫుల్ గా ఉంది ఉంది కానీ ట్రైలర్ మొత్తం మీకు ఫస్ట్ హాఫ్ లోనే కవర్ అయిపోతుంది ట్రైలర్ లో చూసిన హైస్ అన్ని ఫస్ట్ హాఫ్ లోనే చూసేస్తారు సెకండ్ హాఫ్ సంథింగ్ దట్ ఈస్ హిడెన్ సో సినిమాకి వెళ్ళే చూడాలి ఫస్ట్ హాఫ్ కొంచెం ల్యాగ్ అనిపించినా సెకండ్ హాఫ్ చాలా చాలా బాగుంది క్లైమాక్స్ అయితే అదిరిపోయింది నా రేటింగ్ ఫోర్ ఇస్తాను 5 yes 5 కి ఇటు చెంగుల మలపు రోలింగ్ అయితే రీచ్ కాలేదు బట్ స్టిల్ పార్ట్ ఉంది వెయిట్ మీకు బాబీ డయాలగ్వెస్ ఎలా అనిపిస్తుంది బాగుంది సూర్య యాక్టింగ్ అయితే అది చాలా బాగుంది వాటర్ సీక్వెన్స్ చాలా బాగుంది లేడీస్ ఫైట్ ఎట్లా ఉంది ఉంది అన్ని చెప్పేది కదా మూవీ చూడండి కూడా నాకు బీజిఎం నచ్చింది సూర్య ఎంట్రీ విజువల్స్ బాగున్నాయి క్రాంతి ఎంట్రీ బాగుంది అంటే కార్తీ ఎంట్రీ బాగుంది అన్నారు కదా ఫైవ్ మినిట్స్ అంటే ఇంట్లో ఏ విధంగా అంటే ఆయన ఎంట్రీ ఎక్స్పెక్ట్ చేయలేదు విత్ ఆ ఫేస్ అయిపోయిందని అనుకున్నాం

నచ్చనిది స్టోరీ ఏం లేదు అసలు నో స్టోరీ టు టాక్అబౌట్ ఓన్లీ ఎమోషన్ బిట్రేయల్ ఫైట్ అవి తప్ప ఇంకేం లేదు మూవీలో కార్తీక్ గారు కూడా వచ్చారు కదా లైన్ లో కార్తీ ఎంట్రీస్ ఇస్ గుడ్ ఐ డిడ్ నాట్ ఎక్స్‌పెక్ట్ నోబడీ హస్ ఎక్స్‌పెక్టెడ్ పార్ట్ 2 ఉంటదని కార్తీ వచ్చాకే అర్థమైంది సో ఇట్ వాస్ రియల్లీ గుడ్ వన్ టైం వాచ్ అంటే చెప్తావా సూర్య కోసం అయితే చూడొచ్చు సూర్య యాక్టింగ్ బాగుంది అంతకన్నా సినిమా లో ఎంగలే బాగుందండి చాలా బాగుంది ్రేటింగ్ ఫర్ పార్ట్ 2 సర్ ఒకసారి వెయిటింగ్ ఫర్ పార్ట్ 2 లాస్ట్ క్లాబ్ అది రావడం కార్తీ గారు అలా ఉంది అది బాగుంది అది బేసిక క్యామియో కదా బయటికి రివీల్ చేయట్లేదు సో మీరు ఒక క్యారెక్టర్ టూ టు క్యారెక్టర్ ఆ టు క్యారెక్టర్స్ బాగుంది బీజం సినిమా ఓకే సూర్యాన్ని మళ్ళీ థియేటర్ లో చూడాలి అనుకునే వాళ్ళకి చాలా నచ్చిద్ది ఫ్యామిలీ వైజ్ గా వెళ్ళి కాసేపు ఎంజాయ్ చేద్దాం అనుకునే వాళ్ళు కొంచెం డిసప్పాయింట్ అవుతారు బాహుబలి అంటే అది చూద్దాం రాబోయే త్రీ డేస్ లో కొత్త మారుతుంది అన్ని బాగుంటాయి మొత్తం అందరూ ఎంజాయ్ చేయడానికి వెళ్ళండి యోలో సాంగ్ మట్టుకు అదిరిపోయింది యోలో సాంగ్ మట్టు మూవీ చూసి వస్తున్నా అందరికి అల్లు అర్జున్ అంటే గుర్తు వచ్చేది ఆర్య కంగుహాతో కిక్కెక్కించాడు సూర్య సూర్య నిజంగా సూర్య మన తెలుగు ఆడియన్స్ అంటే చాలా అంటే చాలా లైక్ చేస్తారు అందుకే చూడ్డానికి వచ్చిన సూర్య గారి మూవీ ఇందులో హీరోయిన్ గురించి చెప్తే బ్రో చెప్తున్నాను కదా దిశ నిన్ను చూస్తుంటే ఎక్కుతుంది నశా అంత బాగుంది మూవీ అయితే దేవిశ్రీ ప్రసాద్ గారు మ్యూజిక్ చెప్పాలంటే కనుక బ్యాక్ బోన్ సపోర్ట్ లాగా ఉంది దీనికైతే మూవీకి బీజిఎంస్ కానీ అవి కానీ ఇచ్చంటే ఇచ్చి పడేసారు ఫైర్ సాంగ్ కూడా నిజంగా చెప్తున్నా అనంత జ్వాలా వైర జ్వాలా వీర జ్వాలా అట్లుంది మూవీ అయితే బస్ ఎంజాయ్ చేసిన నేనైతే మూవీ ప్రతి ఒక్కళ్ళు చూడండి మీరు కూడా ఫుల్లీ చిల్ అవుతారు ఎంజాయ్ చేస్తారు చాలా చాలా అంటే చాలా ఎక్స్పెక్ట్ చేసి రెండు వేల కోట్లు అన్నారు నాయన బాహుబలి కాసా అన్నారు నాయన అని చెప్పి చాలా ఎక్స్పెక్ట్ చేయొచ్చారు సినిమాకి కంగువా మూవీకి వచ్చాను కంగు మరీ చెప్తున్నాను పేరు కూడా కంగవ మూవీకి వచ్చాను సినిమా అయితే జస్ట్ ఒక యావరేజ్ మూవీ అన్న ఎందుకు యావరేజ్ మూవీ అన్నారంటే ఫస్ట్ ఆఫ్ అంతా కూడా ఆయన గెటప్స్ కావచ్చు ఆర్ట్ డిపార్ట్మెంట్ కావచ్చు అవన్నీ కూడా చాలా కష్టపడ్డారు చాలా బాగున్నాయి ఎటు వచ్చి స్టోరీ లైన్ అండ్ స్క్రీన్ ప్లే మాత్రమే బోరింగ్ ఎక్కిచ్చారు ఫస్ట్ ఆఫ్ అంటే ఫస్ట్ ఆఫ్ ఆ బాగాలేదు సినిమా బట్ సెకండ్ ఆఫ్ నల్ సి చాలా బాగుంది సినిమా చాలా బాగా అనిపించింది ఇంకోటి ఏంటంటే బీజిఎం బీజిఎం మాత్రం సూపర్ అనే సినిమా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చెప్పుకోవాలి ప్రత్యేకంగా బీజిఎం కోసం సాంగ్స్ కోసం ప్రత్యేకంగా చెప్పుకోవాలి చాలా అంటే చాలా బాగుంది బీజిఎం మాత్రం అంటే డిఎస్పి డిఎస్పి రేంజ్ అంటే చూపించాడు దీంతో ఈ సినిమాతో మాత్రం చాలా బాగుంది బట్ సినిమాలో శివ గారు రాసుకున్న స్టోరీ లైన్ కావచ్చు లేదా కథ కావచ్చు ఇంకా గా స్క్రీన్ ప్లే రాసుకుని ఉంటే సినిమా ఒక విధంగా హిట్ అవుతుందేమో అన్న బట్ ఆయన రాసుకున్న గందరగోళం అంటే పుష్పంత్ ఎలా ఉంటుంది అన్న ఒక గందరగోళం ఆ డబ్బింగ్ సెట్ అవ్వడం ఆ సూర్య సూర్యగ్ అక్కడక్కడ అర్థం కాకపోవడం అలా కొంచెం మాకు కన్ఫ్యూజ్ అనిపి నేను చెప్తాను కదా బీజిఎం మెయిన్ సినిమాకి మనం కూర్చున్నామంటే కేవలం బీజిఎం ఎటు వచ్చి శివగారు మైనస్ ఆయన ఒక్కడే ఏదైనా అదే అని చెప్తున్నాను కదా రొటీన్ స్టోరీ రొటీన్ గా తీసుకున్నారు ఈ రొటీన్ కాస్త బడ్జెట్ మాత్రం ఐ బడ్జెట్ సినిమా ఎందుకంటే చాలా ఖర్చు పెట్టారు సినిమాకి మనకి తెర మీద పది రూపాయ కనపడుతుంది బట్ రాసుకున్న స్టోరీ స్క్రీన్ ప్లే ఎఫర్ట్ డైరెక్టర్ ఏదైతే ఎఫర్ట్ పెట్టాడో అది అయితే చాలా లేజీగానే తీసుకున్నాడో అనిపించింది అది సినిమాకి బట్ లాస్ట్ నలభై నిమిషాలు మాత్రం సూపర్ సినిమా సూపర్ అంతే విజువల్ ఎఫెక్ట్స్ కానీ యాక్షన్ పాటు కానీ ఆ ఏదైతే యుద్ధ భూమి యుద్ధం ఉందో అది కానీ అది కూడా చాలా బాగా నచ్చింది బట్ కొన్ని సినిమాలు మనకు గుర్తొస్తుంటాయి అటు సెవెన్ సెన్స్ ఇది బాహుబలి ఎన్ని గుర్తొస్తూ బట్ గెటప్స్ అయితే సూర్య గారు కొత్తగా మేకవర్ అయ్యారు చాలా బాగా కనిపించారు అని యాక్టింగ్ అంటే డెలివరీ కానీ అంతా బాగుంది బట్ డబ్బింగ్ అనేది సెట్ కాదు సినిమాకి నిజంగా నేను ఎంత చెప్పినా తప్పు అనుకుంటే డిఎస్పీ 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 సినిమా కొండనలో హీరో డిఎస్పీ అంతే ఓవరాల్గా చెప్పుకుంటే డబ్బులు ఎక్కువ ఎవరైతే వస్తారో లాస్ట్ నాలుగు నిమిషాలు పాస్మే రావాలి సినిమా అయితే మాత్రం జస్ట్ యావరేజ్ మూవీ అది లాస్ట్ నలభై నిమిషాలు బాగుంది కాబట్టి యావరేజ్ అయింది అది కూడా లేకపోతే ఫ్లాప్ అవుతుంది సినిమా నా వరకు చూసుకుంటే తెలుగులో డిసప్పాయింటెడ్ మూవీ జస్ట్ యావరేజ్ మూవీ బట్ అంతే సూర్య గారికి కోసం చెప్పుకునేది ఏం లేదన్నా ఆయన సూపర్ యాటర్ గ్రేట్ యాక్టర్ ఆయనకైతే సూపర్ అనమాట ఎటు వచ్చి శివగారు అంటే మన తెలుగులో మేయర్ రమేష్ గారు ఎలాగో అలాగే శివగారు తయారీలాగా కనిపించారు అజిత్తు ఇటు సూర్య నాకైతే ఏమర్థం కావట్లేదు సినిమా వరకు చూసుకుంటే లాస్ట్ ఎల్బమ్ చాలా కూచి పంపిస్తే మైతా రెండు గంటలు మాత్రం ఏముండవు థ్యాంక్ యూ ఆ సినిమా లేబెయింది భయ సీరియస్ గా సినిమా అంతా ఒక అది ఎక్స్ప్రెషన్ ఎలివేషన్ ఎమోషన్ బేభత్సం పెచ్చదెబ్బింది ఖచ్చితంగా మీ అందరూ థియేటర్కి వచ్చి సినిమా చూడండి ఎందుకంటే లాస్ట్ కార్తీయంట్రీ మామూలుగా ఉండదు అనమాట పళ్ళి వేసుకుని ఉంటాడు అసలు సోల్ ల్యాక్స్ చచ్చిపోవాలి నిజంగానే అంత బాగుంటుంది మైక్ బాగుంది అనమాట మరి ఖచ్చితంగా థియేటర్కి వచ్చి సినిమా చూసి మరి అందరూ రావాలని మనస్ఫూర్తి కోరుకుంటాను సినిమా అంతా హీరోయిన్ సోపిస్తేనే ఉంటుంది అలా చూడాలంతే థ్యాంక్ యూ ఆడవాళ్ళలో శక్తి లేక కాదు టైంకి యుక్తి లేక మీలో ఆల్రెడీ ధైర్యం ఉంది శక్తి ఉంది ఫైట్ చేయండి అని వాళ్ళ అసలు అలా వాళ్ళని టెక్నిక్స్ అతను నేర్పించిన టెక్నిక్స్ ఇంప్లిమెంట్ చేయడం చాలా బాగుంది అంటే ఎవ్రీ అమ్మాయి మన ఆంధ్రలో అవనివ్వండి ఇండియన్లో ఉన్న ప్రతి అమ్మాయి ఈ మూవీ చూసి ఇన్స్పైర్ అవుతుంది అసలు చిన్నబాబు నేను ఫస్ట్ లో చూసి ఏంటి ఇలా పెట్టారు అంత అందంగా లేడు అంటే జో దిక్తా ఓ బిక్తా కదా అందంగా ఉండాలి అబ్బాయి అనుకున్నా బట్ టైమ్ లైన్ వెనకాలకి వెళ్ళినప్పుడు అసలు అబ్బాయి కాస్ట్యూమ్స్ కానీ ఉండే పద్ధతి కానీ చాలా బాగుంది చాలా చాలా బాగుంది చాలా అద్భుతంగా ఉందండి మిక్స్ ఏం లేదండి ఇది డెఫినెట్ గా ఆర్ఆర్ఆర్ ని వెళ్తుంది మూవీ చాలా బాగుంది సూపర్ గా ఉంది ఫైటింగ్ కానీ యాక్షన్ కానీ చాలా బాగుంది సౌండ్స్ కానీ చాలా బాగుంది సాంగ్స్ కానీ మ్యూజిక్ కానీ అంతా బాగుంది యానిమల్స్ చాలా బాగుంది ఫైట్స్ ఫుల్ ఎంజాయ్ చేస్తాను చాలా బాగుంది అందులో సూర్య యాక్టింగ్ కానీ సరికొత్తగా ఉంది నాకైతే ఫుల్ నచ్చింది కార్తీ ఎంట్రీ సూపర్ పార్ట్ టూ కోసం వెయిటింగ్ బాగా ఎంజాయ్ చేస్తాం మూవీ అలా ఏమనిపించలేదు నేను నాకు మాత్రం ఫుల్ ఎంజాయ్ వస్తారు స్టోరీ ఉంది చాలా బాగా నచ్చింది నాకైతే బాగా నచ్చింది అందరికి బాగా నచ్చింది పార్ కోసం వెయిటింగ్ సూర్య చాలా బాగా అనిపించింది నేను ఇంతవరకు ఎక్స్పెక్ట్ చేయలేదు సో చాలా బాగుంది దాని ఎంట్రీ మనం చెప్పలేం కదా చాలా బాగుంది ఆల్మోస్ట్ అందరూ చూసారు కనుక సాంగ్స్ కూడా చాలా బాగున్నాయి ఫైటింగ్ అదర్స్ చాలా బాగున్నాయి హండ్రెడ్కి హండ్రెడ్ ఇంకా థౌజండ్ ఐ లవ్ సూర్య కంగు మూవీ చాలా అంటే చాలా బాగుందండి అసలు మీరందరూ కూడా మూవీ చూసారనుకుంటా సో నేను చెప్పడానికి నాకేం నచ్చిందా ద బాండింగ్ బిట్వీన్ మామ అండ్ ఎల్లుడు దట్ థింగ్ అండ్ గూస్ బంబ్స్ వచ్చే సీన్ ఏంటంటే లైక్ వాళ్ళ పేరెంట్స్ ఐ మీన్ ఇచ్చి ఒట్టిచ్చి వెళ్ళిపోతుంది బట్ అది మెయిన్ అక్కకి ఇచ్చిన ఒట్టు కోసం పేరెంట్స్ వదులుకున్నాను అది మ్యూజిక్ చాలా బాగుందండి మూవీస్ అన్నీ రెగ్యులర్గానే ఉంటాయండి ఇప్పుడు ప్రతి ఒక్క మూవీలో హీరో ఉంటాడు హీరోయిన్ ఉంటారు సో వాళ్ళ దాంట్లో కామన్ ఉంది ఇక్కడ కొంచెం డిఫరెంట్ ఉంది ఎందుకంటే పార్ట్ వన్లో ఐ మీన్ ఇప్పుడు ప్రెసెంట్ ఉన్న జనరేషన్ టూ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో హీరోకి గర్ల్ ఫ్రెండ్ ఉంది పాస్ట్లో లేదు అది కొంచెం యూనిక్ ఉంది అండ్ మెయిన్ ఇప్పుడు ఆల్మోస్ట్ మూవీస్ అంటే కొడ్లాట గిట్లాట అది ఇది ఫైటింగ్స్ ఫ్యాషన్ ఫ్యామిలీస్ అట్లా ఉంది కానీ ఈ మూవీ కొంచెం బంధుత్వాలు కలిపేలా ఉంది లాస్ట్లో కేమీ కూడా చాలా సర్ప్రైజ్ చేసింది ఒక హీరో కూడా రావడం జరిగింది లాస్ట్ అనమాట లాస్ట్ ఫైవ్ మినిట్స్ లో మా కార్తీక సీక్వెల్ ఇప్పుడు ఉండబోతుంది చేతులు చూడండి ఆల్రెడీ చెమట చెమట అదే థింక్ చేస్తున్న సెకండ్ ఎట్లుంటదు అని చెప్పి డౌన్లోడ్ చేసుకోండి ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ మూవీస్ అన్ని అవైలబుల్ గా ఉన్నాయి ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ మూవీస్ అన్ని అవైలబుల్ గా ఉన్నాయి ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ హిట్ టీవీ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి